యూట్యూబ్ మీ వ్యాపార మరియు ప్రమోషనల్ కోసం సంప్రదించండి సంవత్సరాలు అయిందండి పెళ్ళి ఓకే మాకు ముగ్గురు పిల్లలు ప్రైవేట్ జాబ్ చేస్తారు మీ వారు మీ వారు ప్రైవేట్ జాబ్ చేస్తారు ఎక్కడ మామూలుగా కంపెనీలో చేస్తారు అమీర్పేటలో ఎక్కడ ఏ ఊరు మీది మాది చర్లపల్లి చర్లపల్లి ఓకే అంతే ఇట్లా టూర్ వెళ్తుంటే మాకు యాక్సిడెంట్ అయ్యింది ఓకే నాకు ఎన్నో పోసీ పిల్లలు అతను బాగున్నారు మీకు మాత్రం వెన్ను పూసేది ఓకే ఒక సంవత్సరం బెడ్ మీద ఉన్నాను నేను దేంట్లో పని చేసడానికి లేరని చెప్పేసి ఒక అమ్మాయిని చచ్చిపెట్టారు కొన్ని రోజుల దాకా బాగానే చేసింది తర్వాత అంతా ఇంకా వాళ్ళిద్దరు ఇది చేసుకుంటున్నారు ఇంట్లో పని అమ్మాయి ఇది మీ వారిని అడిగారా మరి ఏంటి విషయం అడిగాను చాలా ఎక్కువ చేస్తున్నాడు అండి బాధ మీ ముందే నా ముందే నువ్వు బెడ్ మీద ఉన్నావు నీకేది రాదు నీకేది పోదు ఏమి లేదు నీకెందుకు మాట్లాడుతావు నువ్వు అన్నీ చేస్తున్నా నేనే అని చెప్పేసి సీరియస్ అవుతుంది ఎందుకంటే ఇప్పుడు బాగానే ఉన్నారు కదా ఇప్పుడు సంవత్సరం అయిపోయింది సంవత్సరం బట్టి మీరు సెట్ అయిపోయారు సెట్ అయిపోయిన తర్వాత కూడా ఇది కంటిన్యూ అవుతుందా అందుకని చెప్పేసి ఇక్కడ చెప్పడానికి వచ్చారు ఇంట్లో పిల్లలు వీళ్ళందరు ఉన్నారు అయినా అలాగే చేస్తారు నా అలాగే చేస్తున్నారండి అయ్యో చిన్న పిల్లలు మరి ఇంట్లో మీ పెద్దవాళ్ళు ఎవరు లేరా ఎవరు మాట్లాడినా ఇంట్లో లేరండి నాకు బాగాలేదని చెప్పేసి ఇంకా ఒకటి ఒకసారి చెప్పేస్తున్నాడు అలా జరుగుతున్నది సో ఇప్పుడు ఏ న్యాయం కోసం అని వచ్చారు ఇక్కడికి అదే అమ్మాయి ఉంటే ఎట్లా అండి మాకు ఆ అమ్మాయి దాని చేసి మీతో పాటు పంపించాలి అమ్మ వన్ ఇయర్ నుంచి క్యూర్ అయింది అంటున్నారు కదా ఫిజికల్ రిలేషన్ కి పనికొస్తారని చెప్పారా డాక్టర్ అయితే ఇంకొంత కాలం లేదండి ఏం లేదు లేని చెప్పలేను పర్వాలేదు అన్న పర్వాలేదు అన్నారు ఈ లోపే అక్కడ ఉన్న మీరు బెడ్ మీద ఎంత కాలం ఉన్నారు వన్ ఇయర్ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వన్ ఇయర్ వన్ ఇయర్ ఉన్నారు ఈ వన్ ఇయర్ లో వన్ ఇయర్ లోనే అమ్మాయి తోటి అన్ని ప్రొత్సహం నేను వదిలేన అంటున్నాడు అమ్మాయిని వదలని అంటున్నాడు ఇప్పుడు ఇంకా మీ ఇంట్లోనే ఉందా వెళ్ళి పాయింట్లోనే వస్తుందని వస్తుంది వెళ్తుంది వచ్చి వెళ్ళిపోతుంది డైలీ ఇంకా మీరు ఆల్రెడీ ఇప్పుడు మీకు అవసరం లేదు కదా ఇంకా అవసరం లేకున్నా వస్తుంది వస్తుందే రమ్మంటున్నారు వస్తున్నారు నీకు చేత కాదు కదా చెయ్యనీ కొన్ని రోజులు అని అంటున్నారు ఏం పని ఇంట్లో పనిలో పని

అతని అసలు నమ్మడానికి అతను రెడీగా లేడు ఫస్ట్ వాళ్ళ ఆవిడ గొప్పది అని ఆయన ఫీలింగ్ సరిపోయి ఆవిడకి పిల్లలు ఉన్నారా లేరండి పిల్లలు ఏం లేరు ఎంత ఉంటుందో వైస్ అమ్మాయి సుమారుగా ఏం ఉండవచ్చు అండి ఒక ముప్పై సంవత్సరాలు ఉండొచ్చు ముప్పై ఏమనిపిస్తుంది నీకు తప్పు ఎవ్వరిది మీ ఆయన తప్పు అనిపిస్తుందో మీ ఆయన ఇలా ఎవరిది తప్పని ఎలా చెప్పగలరు కదా ఇలాంటి వ్యవహారాలు ఇంత ముందు నడిపించేడో మీ వారు లేదండి ఇంతకుముందు బాగా చూసుకునేటోడు మంచిగా ఉండే వాళ్ళం ఫ్యామిలీ బాగుండేది ఇక్కడికి వెళ్ళిన అందరం కలిసి వెళ్ళేవాళ్ళం చాలా బాగుండేది ఏ నేర్స్ అండ్ మీ మ్యారేజ్

నీకు ఎవరితో తప్పు అనిపిస్తుందో మా అమ్మాయి తప్పు అనిపిస్తుందా నీ భర్త తప్పు అనిపిస్తుంది నా భర్తదే తప్పు ఉంటుంది అమ్మాయి ఎలా తప్పు ఉంటది పని చేయడానికి వచ్చిన అమ్మాయి అంటారు అదే మీ భర్త వదిలేస్తే ఆఫ్టర్ ఆల్ ఈ విషయం ఆయనే వదలట్లేదు లేదు మీ బంగారం కరెక్ట్ గా లేదు కదా ఇక్కడ అండ్ ఏంటి పెళ్లి చేసుకుంటా అంటున్నాడా ఏంటి చేసుకుంటా అంటున్నాడు అంటే మిమ్మల్ని వదిలేస్తాం వదిలేస్తా అంటున్నాడు అయ్యో ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ బట్టి భార్య మీ ఇద్దరు మధ్య ఎటువంటి గొడవలు లేవు ఆ లేవని వాస్తవానికి నిజంగా ఏమి లేవు మంచిగా ఉండేటోడు లేదండి మరి తెలియదు మరి అమ్మాయితో మాట్లాడేవా ఈ విషయాలన్నీ అమ్మాయితో మాట్లాడితే ఏం సమాధానం ఇస్తలేదా సమాధానం ఏమి ఉన్నాయి నిన్న నిన్ను వదిలేసి అట్లా పెళ్లి చేసుకుంటాను అంటున్నాడు కాదు మరి పెళ్లి చేసుకుంటున్నాను పెళ్లి చేసుకుంటా అంటున్నాడు మా ఆయన అని చెప్పేసి నన్ను చెప్పావా అడిగితే నాకు ఇష్టమే అంటుందా మరి వాళ్ళు ఆయన వదిలేస్తాం వాళ్ళు మాట్లాడుకోవాలి అది అదాక రాదు కదా నీకు చెప్పడం అయితే అలా చెప్తున్నారు నాకు చెప్పడం అంటే అట్లా చెప్తే అన్న నువ్వు నోరు మూసుకొని ఊరుకుంటావు అమ్మాయిని ఎంటర్టైన్ చేయొచ్చు అరే డైవర్స్ ఇచ్చేదానికంటే ఆయన తిరిగితే తిరగని అని అనుకుంటావేమో అని ఆయన ఫీలింగ్ ఎందుకంటే నీకు ఆరోగ్యం బాగోలేదు అంత హెల్త్ ప్రాబ్లమ్స్ ముగ్గురు పిల్లల్ని వేసుకొని నువ్వు బయటికి వెళ్ళలేవు కాబట్టి ఏం చేసుకుంటుందో చేసుకొని అనేది ఆయన డేర్ చేసి మాట్లాడుతున్నా ఇది ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా మీకేం కావాలి మాకు అతను మాతో ఉండాలండి

పైనున్నదా కింద కింద పోయిన పూస పైన పైనుంచి కింద వరకు కొంచెం డాక్టర్ ఎంత చెప్పారు రికవరీ టైం కి మీకు సంవత్సరం పట్టుకు అదే సంవత్సరంలో ఇంప్రూవ్ అయ్యారు మందులు వాడితే అంత ఇంప్రూవ్ బెడ్ రెస్ట్ అదంతా తీసుకుంటే ఇంప్రూవ్ అయ్యారు ఇప్పుడు మీకు ఏ ఏ అవయవ లోపం లేదు యూరిన్ గానీ బ్లాడర్ గానీ ఏ సమస్య లేదు సెక్షువల్ గా కూడా శారీరకంగా కూడా ఏం సమస్య లేదు ఏమి లేదు శ్రీనివాస్ గారిని అడగడం బెటర్ ఆయన ఏం చెప్తాడు విద్యూరం నమస్తే అండి శ్రీనివాస్ గారు

నేను ఎక్కడికి వెళ్తున్నానో ఎవరితో తిరుగుతున్నాను అని ఎందుకు అసలు అట్లాంటి డౌట్ ఎందుకు వచ్చింది ఆమె ఎందుకు వచ్చింది అంత ముందు బాగానే ఉండదు మేడం మధ్యలో అలా వచ్చింది ఆమె ఎన్ని ఇయర్స్ నుంచి టూ ఇయర్స్ పై నుంచే వస్తుంది ఏది యాక్సిడెంట్ ముందు టూ ఇయర్స్ నుంచి అంటే యాక్సిడెంట్ అయిన తర్వాత ఎక్కువైందండి ఆవిడ అనుమానం అనుమానం ఎక్కువైంది యాక్సిడెంట్ అయిన తర్వాత అనుమానం ఎక్కువైందా కరెక్ట్ గా చెప్పండి మీరు ఊరికి ఊహించుకొని చెప్పద్దు ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరో వచ్చింది ఆవిడ సేవ చేయడానికి వస్తే ఆవిడతో మీరు లింక్ పెట్టుకున్నారంట అదేంటి అది అనుమానమా వాసన లేదు సార్ ఏమైనా ఓల్రెడీ యాక్సిడెంట్ అయింది కాబట్టి ఆమె తోడుగా ఉంటుందని ఒక మనిషిని పెట్టాను కరెక్ట్ పెట్టాను ఆవి వచ్చిందా పనిచొచ్చు చూసాను ఆవిడ మంచం మీద ఉంటే మీరు రూముల్లోకి వెళ్ళే వాళ్ళంటే ఎందుకు రూము లో వెళ్ళటం అంటే అది ఏమైనా శుభ్రం ఏమైనా చేయాలంటే తీసుకెళ్తాం మేడం ఇంకేం కానీ ఆవిడ చేసుకుంటాడు కదా తీసుకెళ్ళి చేసేదే వేలు పట్టుకొని తీసుకెళ్ళాలి చేసుకునే వాళ్ళ అయిన మీరు జాబ్ కి వెళ్ళరా వెళ్తే ఆవిడ ఆవిడ టైం కి వచ్చి చేసుకొని వెళ్తాది కదా నేను జాబ్కి కి మేడం జాబ్కి వెళ్ళి వచ్చిన తర్వాత సార్ మీరు ఎక్కడ ఏదో సీక్రెట్లు దాచేసి కవర్ చేసేద్దాం అంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఖాళీగా లేం కదా మీరు నిజం మాట్లాడితేనే మీ ప్రాబ్లం ఏదైనా సాల్వ్ చేయగలం కోర్టుల చుట్టూ తిరగకుండా ఆపగలుగుతాం లేదండి నేను కోర్టుకి వెళ్తానంటే వెళ్దూరు గానీ జరిగింది వాస్తవం ఆ అమ్మాయితో మీకు అక్రమ సంబంధం ఉందా లేదా లేదు మేడం పెళ్లి చేసుకుంటాను అన్నారా లేదా పెళ్లి చేసుకుంటాను అనలేదు మేడం ఆమె కావాలని అనుమానం ప్రాబ్లం సాల్వ్ అమ్మా లేదంట తీసుకునేది అమ్మాయిని పిలిపించి మాట్లాడండి అయ్యే అసలు మీ ఆయన చెప్తున్నాడు నీ ముందే చెప్తున్నాడు వినమ్మా కాస్త ఆగు మీ ఆయన చెప్తున్నాడుగా తీసుకుని వెళ్ళిపో ఏమయ్యా ఎంతైనా ప్రాబ్లం సాల్వా అది సాల్వ్ అయినట్లు కాదుగా ఇప్పుడు నువ్వు చెప్పిన వర్షను మీ ఆవిడ నమ్మట్లా మేము నమ్మట్లా అవతల అమ్మాయి ఎవరో కనుక్కోండి మేడం అని అడుగుతుంది అక్కడ ఏదన్నా తేడా వచ్చిందంటే మాత్రం మీరు ఇప్పుడు చెప్పిన అబద్ధానికి సరైన సమాధానం చెప్పాల్సి ఉంటుంది అది గుర్తు పెట్టుకోండి అడగమంటారా అమ్మాయిని మీరేమంటున్నారంటే నాకు అసలు ఎటువంటి అక్రమ సంబంధం లేదండి నేను చాలా గొప్ప వ్యక్తిని మా ఆవిడికే అనుమానం ఆవిడ ఆల్రెడీ ఫోర్ ఇయర్స్ నుంచి నన్ను హింసిస్తుంది ఈ లోప యాక్సిడెంట్ అయింది ఒక మంచి అమ్మాయిని తెసి ఇంట్లో సేవకు పెడితే అమ్మాయితో నన్ను అనుమానిస్తుంది నేనైతే డైవర్స్ ఇవ్వను వేరే అమ్మాయిని పెళ్లి మా ఆవిడని పిల్లల్ని బాగా చూసుకుంటాను అంటున్నారు అందరికీ నమస్కారం నేనండి మీ శ్రీవాణి హిట్ టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఇది తధకాదు జీవితం కార్యక్రమానికి మీరు చూపించేటటువంటి ఆధారాభిమానాలకి మేము ఎప్పుడు కృతజ్ఞులై ఉంటాం ఇది కథ కాదు జీవితంతో పాటు మీకు నచ్చినటువంటి కాంటెంట్ ని యూట్యూబ్ కంటే వన్ వీక్ ముందుగా చూడాలి అంటే మీరు హిట్ టీవీ యాప్ లో చూడొచ్చు దానికి మీరు చేయాల్సిందల్లా ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ లో వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవడమే అది కూడా ఫ్రీగా శ్రీనివాస్ ఇక్కడ టూ థింగ్స్ ఒకటి ఏంటంటే ఓకే ముందు నుంచి అనుమానం ఉంది అని చెప్పి ఆవిడ అనుమానం ఉండేటటువంటి వాళ్ళు సర్వసహజంగా వాళ్ళకి అనుమానం ఉన్నదన్నది ఒప్పుకోరు కాబట్టి అది ఓకే అందరం నమ్ముతున్నాం కానీ ఇప్పుడు ఈ అమ్మాయి ఎంటర్ అయిన తర్వాత ఆ వ్యక్తితో నీకు సంబంధం ఉందా లేదా మరి ఆవిడైనా నిజం చెప్తూ ఉండాలి మీరైనా నిజం చెప్తూ ఉండాలి ఆ ఆస్పెక్ట్ లో మేము ఒప్పుకుంటున్నాం ఆవిడకి అనుమానం ఉంది అనేది ఒప్పుకుందాం మీకు ఈవిడ వచ్చిన తర్వాత ఈవిడతో సంబంధం ఉంది అనేటటువంటిది ఆవిడ చెప్పే చెప్పేవారు దాని కూడా హెల్పింగ్ నేచర్ గా ఉంటుందని ఇప్పుడు చెప్పారు ఫైనల్ అమ్మాయిని అడిగితే ఆయన అనేది తెలుస్తుంది హెల్పింగ్ అంటే ఏంటండి దేనికి హెల్పింగ్ అప్పుడు ఇంటి పని వంట పని వరకు హెల్పింగ్ శారీరకమైనటువంటి సుఖం భారీ ఇవ్వలేనటువంటిది కూడా ఆవిడ దగ్గర తీసుకోవటం హెల్పింగ్ ఆ వర్జనా మీరు చెప్తున్నారు హెల్పింగ్ అంటే అసలు ఆయన లేదంటున్నాడుగా ఆవిడ అడిగితే మనకు తెలిసిద్ది చెప్పండి ఏం లేదు సార్ ఏం లేదు బ్లాంకెట్ గా ఏమీ లేదు అని అంటున్నారు మీరు ఏం లేదు సార్ మరి ఆవణ్ని ఆ రూమ్ లోకి తీసుకెళ్టాం అది ఏంటి అబడు ఊహించుకుంటుందంటే నేను ఐ యామ్ టు కం ఫ్రమ్ ఏ మెడికల్ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తాం సార్ రూమ్ లోపల అలా పని చేయమను చెప్తా ఆ టైం పెళ్లి చేసుకుంటాం అన్నది కూడా ఆడికి ఏదో వినికిడి లోపమో లేదంటే ఏదన్నా హాలూసినేషన్ వల్ల అలా అనిపిస్తుందని అంటారా అంతేనా అంతే అంటే ఆవిడ మానసికంగా ఈ స్పైన్ తో పాటు మైండ్ కూడా పోయింది అంటారు మీరు అంతే సార్ అలా ఎక్కడ అనిపిస్తుందండి ఆవడా హి టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి డౌన్లోడ్ హిట్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి